Sathya Sai జిల్లా ముదిగుబ్బ మండల కేంద్రంలో కోల్కతాలో జూనియర్ డాక్టర్ మీద జరిగిన అత్యాచారం హత్యకి నిరసనగా స్థానిక పి- పీవీఎస్ పాఠశాల ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పట్టణంలో నిరసన ప్రదర్శన చేసి చనిపోయిన మహిళ ఆత్మకి శాంతి కలగాలి అని కొవ్వొత్తులను ప్రదర్శిస్తూ ఆమె మద్దతుగా నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. మహిళల భద్రత మీదనే దేశ భవిష్యత్ ఆధారపడి ఉంటుంది అని, ఆడబిడ్డ చిరునవ్వుకు సమానమైన ఆస్తి ఏదీ లేదని, మహిళలను పూజించే సంస్కృతి కలిగిన మన దేశంలో ఎటువంటి సంఘటనలు జరగడం దురదృష్టం అని పాఠశాల చైర్మన్ నాయుడు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ బృందం మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
No excuse, no justification, stop it now. No excuse, no justification. No excuse, no justification. No excuse, no justification. Speak up, stand up, say no to rape. Speak up, stand up. Speak up, stand up. Speak up, stand up. Save the girl child, empower the nation. Save the girl child. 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 Girls are the future, save them today. Girls are the future. Her future. Her life, her dream, her future. Invest in a girl today for a better tomorrow. Invest in a girl today. Invest in a girl today. Invest in a girl today. Justice for her.